హలో గాయ్స్, ఎలా ఉన్నారు? మీరు బాగున్నారని నేనైతే సూపర్గా ఉన్నాను. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మన షాప్లోకి అయితే కడకనాథ్ కోడి అయితే వచ్చింది. ఈ కడకనాథ్ కోడి కాల్చి కొట్టడం ఎలాగో ఈ వీడియోలో అయితే మనం చూద్దాము. అలాగే నా వీడియోని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే లైక్ చేయండి. ఈ వీడియోని పోతూ పోతూ మీ ఫ్రెండ్స్ మాత్రం షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే కడకనాథ్ కోడి కాల్చి తింటే లాభాలు ఏందో కూడా ఈ వీడియోలో చూద్దాము. స్కిప్ మాత్రం చేయకండి, ఎందుకంటే స్కిప్ చేస్తే అర్థం కాదు. ఇంకా ఆలస్యం చేయకుండా అయితే మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం కడకనాథ్ అయితే కోడి అయితే కోసుకున్నాం కదా. ఇప్పుడైతే మనం గోరువెచ్చని నీళ్ళలో అయితే దీని అయితే ముంచుకోవాలి. గోరువెచ్చని నీళ్ళలో ముంచుకుంటేనే మనకనేది స్కిన్ పాడవకుండా ఈకలు అనేటివి చాలా బాగా వస్తాయి. స్కిన్ డ్యామేజ్ కాదు. స్కిన్ కూడా తింటే లాభాలు చాలా ఉన్నాయి. ఇంకా ముందు ముందు చెప్తాను. మనమైతే వేడి వేడి నీళ్ళలో ముంచకుండా గోరువెచ్చని నీళ్ళు వేస్తే మనకి ఈకలు అనేటివి మంచిగా సులువుగా వస్తాయి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం నీళ్ళలోకి వెళ్ళి అయితే మనం బయట వేసుకున్నాం కదా. మనం ఈకలు పీకేటప్పుడు అయితే జాగ్రత్త పీకోవాలి. చాలామంది అయితే ఇలా ఇలా రుద్దేస్తారు. ఇలా రుద్దేటప్పుడు చర్మం అనేది డ్యామేజ్ అవుతుంది. ఫ్రెండ్స్, ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, చర్మం డ్యామేజ్ అయితే కోడి కాల్చడానికి వీలు ఉండదు. మనమైతే సున్నితంగా చూసారు కదా ఈమె ఎలా ఉంటుందో, సున్నితంగా అయితే మీద మీద అనాలి. గోరువెచ్చని నీళ్ళల్లో మాత్రం తడిపితేనే ఇలా వస్తుంది. మసిలి నీళ్ళల్లో పెడితే మాత్రం ఇలా రాదు. మీకు సున్నితంగా రావాలంటే గోరువెచ్చని నీళ్ళల్లో మనం ఈకలు పీకి చూడాలి, అప్పుడు మనకు సున్నితంగా వస్తుంది. చూసారు కదా ఎలా వస్తుందో. ఇలా రావాలంటే మనకు ట్రైనింగ్ ఉండాలి. కానీ మీరు కూడా ఈ వీడియో చూసుకుంటా మీరు చేసుకోవచ్చు. చాలా అంటే చాలా సున్నితంగా మాత్రం పీకడం మాత్రం నేర్చుకోవాలి. చూసారు కదా, ఒక్క ఏళ్ళే ఇలా మనకు తడపాలి. చాలామంది అయితే దీన్ని అడ్డుకుతారు ఇటుకుతారు. అలా ఎక్కకూడదు. ఇలా గుగ్గినా అంటే ఎక్కడికి మాంసం అక్కడికి తెగిపోతుంది. మనకు పసుపు రాసినా కాల్చినా కూడా బాగుంటుంది. కాబట్టి మనం ఇలా సున్నితంగా పీక్కుంటేనే, చూశారు కదా, ఒక్క గీక పీక్కోవాలి. తర్వాత చాలామంది అయితే కోడి కాల్చినాక పసుపు పెట్టాలంటారు. నేనైతే కాలువ ముందుకే పెడతాను, ఎందుకంటే యాంటీబయాటిక్ ఉంటుంది, రోమాలు మనకు ఊడిపోతాయి. కాబట్టి నేనైతే పసుపు రాసే కోడిని అయితే కాలుస్తాను. నేను ప్రతి వీడియోలో కూడా పసుపు రాసి కోడిని కాలుస్తాను. ఫ్రెండ్స్, మనమైతే కోడిని ఈకలు పీకాక కోడిని మంటలు ఎందుకు కాలుస్తారో మీకు తెలుసా? మంటల్లోని వేడి కారణంగా ఉపరితలం మీద ఉండే కొంతమంది సూక్ష్మజీవులు నష్టమవుతాయి. ఇది ఒక రకమైన ప్రాథమిక శుద్ధి. మన చేతితో తీసినప్పుడు బయటికి రాని సూక్ష్మ రోమాలు ఉంటాయి కదా, వాటి వల్ల మనకు నష్టాలు కలుగుతాయి. కాబట్టి మంట వల్ల అవి కాలిపోతాయి. మాంసం శుభ్రంగా కూడా తయారవుతుంది. చాలా ప్రాంతాల్లో ఈ విధంగా కాల్చడం చాలా మామూలు, ఎందుకంటే ఇప్పటి నుంచి కాదు ఫ్రెండ్స్, మనకైతే చాలా సంవత్సరాల నుంచి అయితే కోడి కాల్చి తింటే టేస్ట్ బాగుంటుందని చాలామంది అంటారు. అందుకే కోడి బోరు పీకినాక మనమైతే కాల్చి తింటేనే మనకు మంచిది. లేకపోతే దానిలో ఉన్న చిన్న చిన్న రోమాలు అనేది మనకు హాని చేయడానికి గురవుతుంది. అలాగే వాంతులు, కడుపులో తింపడం కాబట్టి ఇవంటి చాలా అంటే చాలా జరుగుతాయి. అందుకే మనం కోడిని ఎంత జాగ్రత్తగా అంటే అంత జాగ్రత్తగా కాల్చుకుంటే మనకు ఫుడ్ అనేది చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనమైతే కోడి అయితే నీట్గా కాల్చుకున్నాం కదా. మనమైతే నీట్గా కాల్చుకున్న తర్వాత నీట్గా కూడా కడుక్కోవాలి. ఎందుకంటే కాల్చిన చిన్న చిన్న ఇక్కడ ఉంటుంది అది మాడిపోయి మాంసానికి అలాగే అంటుకుంటుంది. అలా అంటుకోకుండా ఉండాలంటే మనమైతే మంచినీళ్ళతో అయితే నీట్గా కలితే కాల్చుకుందాము. ముందుగా అయితే తలకాయ అయితే చాలామంది అంటే చాలామంది అడుగుతారు. నేనైతే తలకాయ అయితే ఎప్పుడు పారేయను. వాళ్ళు ఒకవేళ వద్దంటేనే నేను బయట పారేస్తాను, లేకపోతే అన్నీ కొట్టిస్తాను. ఇలా నీట్గా కడుక్కున్న కోడైతే ముందుగా అయితే ఇక్కడ ఒక దాన సంచి ఉంటుంది. ఆ దాన సంచి అయితే మనం తొలగించుకోవాలి. ఎందుకంటే అది మళ్ళా మనం కోసేటప్పుడు అయితే అడ్డొస్తే పలిగితే మళ్ళీ కడగాల్సి ఇబ్బంది ఉంటుంది. చాలామంది చాలా ఇలా ఇబ్బంది పడుతుంటారు. చూశారు కదా, మేమైతే ఫస్ట్ ఇచ్చారు. తర్వాత కోడిని అయితే మనమైతే లెగ్ పీస్ అని ప్రశ్నించాం. ఆ లెగ్ పీస్ అయితే మనం కొద్దిగా అటు ఇటు కోసుకుంటే మనకు పేగులు తీసేయడానికి చాలా సులువుగా ఉంటుంది. చూసారు కదా, ఒక్కసారి అలా ఇలా కత్తిని ఇలా అంటే ఎలా వచ్చాయి పేగులు. ఇది వచ్చేసి చూసారు కదా, లోపలైతే పుంజు ఎలా ఉందో, మొత్తం బ్లాక్ అంటే బ్లాక్ ఉంది కదా, అదే కడకనాథ్ కోడి. దీని స్పెషలే అది. దీని రక్తం కానీ దీని మాంసం కానీ మొత్తం నల్లగా ఉంటుంది.
అందుకే దీన్ని కడకనాథ్ కోడి అని కూడా పిలుస్తారు. అయితే ఈ కడకనాథ్ కోడి తింటే లాభాలు ఏందో కూడా ఇప్పుడైతే నేను చెప్పబోతున్నాను, అందరూ శ్రద్ధగా వినండి. ఫ్రెండ్స్, మీరు మాత్రం ఈ వీడియోని అయితే మాత్రం స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే అర్థం కాదు. అలాగే నాకు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ మాత్రం చేయండి, ఎందుకంటే సబ్స్క్రైబ్ లేక చాలా రోజులు అవుతుంది. అలాగే లైక్ కూడా చేయండి. నేనైతే దీనికైతే 1000 లైక్ మాత్రం ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, 1000 లైక్లు మాత్రం ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. హలో గైస్, ఇవరాకైతే మనం కోడి ఈకలు పీకడం వల్ల అండ్ కోడి కాల్చడం వల్ల లాభాలు అయితే చూసాం కదా. ఇప్పుడైతే కోడి మాంసం తింటే లాభాలు ఏందో కూడా ఇప్పుడైతే చెప్తాను, స్కిప్ మాత్రం చేయకండి, ఓకేనా? కడకనాథ్ మాంసంలో సాధారణ కోడి మాంసం కంటే మూడింతలు ఐరన్ ఉంటుంది. రక్తహీనత ఉన్న వారికి చాలా ఉపయోగపడుతుంది. అలాగే హిమోగ్లోబిన్ పెరగడంలో సహాయపడుతుంది. ఫ్రెండ్స్, అలాగే ఇతర కోడి మాంసంతో పోలిస్తే కడకనాథ్ కోడిలో సాచురేటెడ్ ఫ్యాట్ చాలా తక్కువగా ఉంటుంది. కొలెస్ట్రాల్ కూడా తక్కువ ఉంటుంది. హృదయ సంబంధ సమస్యలు ఉన్న వారికి ఇది మెరుగైన ఎంపిక. ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు బాడీ బిల్డింగ్, ఫిట్నెస్ అని కొంతమంది ఉంటారు కదా, ఎక్సర్సైజ్ చేసే వాళ్ళకైతే కడకనాథ్ మాంసంలో ప్రోటీన్ శాతం ఎక్కువగా ఉంటుంది. ఇది కండరాల పెరుగుదల మరియు శరీర దృఢత్వం పనితీరు మెరుగుపడుతుంది. ఫిట్నెస్ ఫాలో అయ్యే వాళ్ళకు ఇది హై ప్రోటీన్ లీన్ మీట్గా మనకు పనిచేస్తుంది. ఫ్రెండ్స్, కడకనాథ్ మాంసంలో ఉన్న అమినో ఆమ్లాలు, యాంటీ ఆక్సిడెంట్లు శరీరంలోని శోధన తగ్గించడంలో సహాయం అంటే చాలా ఉపయోగపడుతుంది. కడకనాథ్లో ఉండే B vitamin complex, iron, amino ఆమ్లాలు రోగనిరోధక శక్తిని బలపరుస్తాయి. అలాగే సాధారణ జలుబు, ఇన్ఫెక్షన్ నుండి రక్షణ కూడా ఇస్తాయి. ఇది ఎముకలకు, నరాలకు అండ్ ఆరోగ్య సమస్యలకు ఎంతో మంచిది. ఇందులో calcium, phosphorus, vitamin B12 ఎముకలు బలం అండ్ నరాల పనితీరుకు ఎంతో ఉపయోగపడుతుంది. ఫ్రెండ్స్, ఈ మాంసం డయాబెటీస్, ఐబీపీ ఉన్నవారికి కూడా ఇది అనుకూలంగా పనిచేస్తుంది. నా వీడియో అయితే ఎలా అనిపించిందో ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం కూడా మర్చిపోకండి. Bye bye.